మ్యాన్షన్ హౌస్ తీసుకొని రావచ్చా? తప్పు కదా. శాడిస్టులు అందరూ కూడా ఒక చోట చేరారు. శాడిస్టులు అందరూ కూడా ఒక చోట చేరి ఆ అసెంబ్లీని, దేవాలయం లాంటి అసెంబ్లీని భ్రష్టు పట్టిస్తున్న పరిస్థితులు. నిజంగా బాలకృష్ణ నందమూరి వారసుడా, నారా వారసుడా? నందమూరి వారసుడైతే నందమూరి తారక రామారావు, ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు అవుతాడు. తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు ఎవరు? నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షుడైతే నందమూరి బాలకృష్ణ ఎన్టీ రామారావు గారికి వారసుడా? వారసుడా? నందమూరి బాలకృష్ణ కాదు, నారా బాలకృష్ణ. నందమూరి బాలకృష్ణ ఎప్పుడూ చంద్రబాబు నాయుడికి సంకనాకాడు, తొత్తుగా మారిపోయాడు, చేరిపోయాడు. కాబట్టి నందమూరి బాలకృష్ణ కాదు, నారా బాలకృష్ణ అని చెప్పేసి ఇక్కడి నుంచి చెప్పుకున్నాను. బ్రీత్ ఎనాలజీ పెట్టించు బాసు, బ్రీత్ ఎనాలజీ పెట్టించాలిగా. అసెంబ్లీకి పెట్ట తప్పదు కదా, తప్పదు కదా. ఇప్పుడు దాకా ఆ పరిస్థితి లేదు, ఇప్పుడు తప్పదు, పెట్టాల్సిందే. ఏం చేస్తాం మరి, మన కర్మ. ఫస్ట్ టైం ఇది, ఇటువంటి వాళ్ళు రావటం ఇట్లా చాలా. ఇక దీని గురించి విపులంగా చెప్తాలే మరి. మీ కిక్క తాగిన వాళ్ళని అడగాలి కదా నువ్వు పోయినా.